హాయ్ అండి, welcome to Srilatha collections. Welcome అండి అందరికీ. లైవ్లో వన్స్ మనకు అన్ని పంచలోహంలో పాలిష్, అన్పాలిష్ ఆల్ ఐటమ్స్ చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. హోల్సేలర్స్కి మంచి ఆపర్చునిటీ అండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకునే వాళ్ళకి, కొత్తగా షాప్ ఓపెన్ చేసుకొని పెట్టుకునే వాళ్ళకి మంచి అవకాశం అండి ఇది. ప్యూర్ 5 మెటల్ పంచలోహంలో గాజులండి. ఇప్పుడు గోల్డ్ బాగా రేటు పెరిగిపోయింది. అందువలన అందరూ పంచలోహానికే ప్రిఫర్ చేస్తున్నారు. పాతకాలంలో అందరూ పంచలోహాల్లో, మన అమ్మమ్మ కాలంలో పంచలోహాల్లోనే వాడేవాళ్ళు. గాజులు కావచ్చు, పంచలోహంలో తాళి చైన్స్ కావచ్చు, ఎవ్రీవన్. ఇప్పుడు ప్రజెంట్ మనకు మళ్ళీ ట్రెండ్ నడుస్తుందండి. ఎవరు చూసినా కూడా పంచలోహంలో జ్యువెలరీ కొంటున్నారు. అంటే లైక్ 100% గోల్డ్ లుక్ ఉంటుంది. బాడీలో హీట్ని అంతా అబ్జర్వ్ చేస్తుంది, అంటే హీట్ని తగ్గిస్తుంది. చిన్నపిల్లలకి మనము రాగి వేస్తాం కదా చేతిలో, కడాలు కానీ అట్లా కంకణాలు అలా వేస్తారు కదా. ఎందుకోసం అంటే బాడీలో హీట్ తగ్గివ్వడానికి, ప్లస్ పిల్లలకు పాజిటివ్ ఎనర్జీ ఉండడానికి, మంచిగా ఉండడానికి మనకి పిల్లలకి వేసేవాళ్ళు. ఇప్పుడు కూడా ప్రజెంట్ అదే పద్ధతి ట్రెడిషన్ ఫాలో అవుతున్నారు. ప్రజెంట్ ఏంటంటే పంచలోహ జ్యువెలరీ వేసుకోవడం వల్ల బాడీలో హీట్ని అబ్జర్వ్ చేయడమే కాకుండా మనకు దేవుని యొక్క పవర్ మన దగ్గర ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రతి ఒక్క స్టాచ్యూ గోల్డ్ దేవుని యొక్క విగ్రహాలు చూడండి, పంచలోహాలతోనే మేకింగ్ చేస్తారు. వేరే ఏ ఐటెంతో కూడా మేకింగ్ చేయరు. ఓన్లీ పంచలోహాలు, 5 మెటల్స్, బంగారము, వెండి, రాగి, ఇత్తడి, ఇనుము, ఇట్లా 5 మెటల్స్తో తయారు చేస్తారు. మనకు పంచలోహం వేసుకోవడం వల్ల చాలా మనిషికి పాజిటివ్ ఎనర్జీని తెస్తుంది, బాడీలో హీట్ని అబ్జర్వ్ చేస్తుంది. మనకు ఒక ట్రెడిషనల్గా మనకు కూడా చాలా మంచిదని నమ్ముతారనమాట. ఇది పాతకాలం నుంచి ఒక సంప్రదాయం అండి. చాలామంది మనం హిందువులే కాదు, ముస్లిమ్స్ ఇంకా ఎక్కువ వాడుతున్నారండి పంచలోహాలవి. ముస్లిమ్స్ అయితే బాగా పంచలోహంలో రాళ్ళ గాజులు, తర్వాత ఆల్ జ్యువెలరీ వాడుతున్నారు. వాళ్ళు వేసుకునే పూలహారాలు కావచ్చు, గమనించండి, పంచలోహాల్లోనే మొత్తం వాళ్ళు వేసుకునే జ్యువెలరీ అంతా కూడా పంచలోహాల్లోనే ఉంటుంది. వాళ్ళకు ఈ పంచలోహాల గురించి చాలా బాగా తెలుసు, అడిగి మరీ తీసుకుంటున్నారు. బాడీలో హీట్ తగ్గుతుంది, మంచిది అని చెప్పి.
ఐదు లోహాలు కదండి, ఎవరైనా కూడా వాడచ్చండి, చాలా మంచిది. తర్వాత వచ్చి మనకి పంచలోహంలో నేను అన్ని బ్యాంగిల్స్ కావచ్చు, ఫింగర్ రింగ్స్ కావచ్చు, అంత స్టాకు లైవ్లో చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు బుకింగ్ చేసుకోండి. హోల్సేలర్స్కి మంచి ఆపర్చునిటీ ఉంటుంది. ప్యూర్ 5 మెటల్లో మనకి పంచలోహంలో తాళి చైన్స్ అండి ఇవి. రెగ్యులర్గా కూడా మీరు వాడుకోవచ్చు, రెగ్యులర్గా కూడా వాడుకోవచ్చండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. 30 ఇంచెస్ అండి ఇది, అన్పాలిష్, పాలిష్ చేయలేదు, అన్పాలిష్ 30 ఇంచెస్ చైన్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ చైన్ రోప్ చైన్ అంటారు, చాలా బాగుంటుంది. తమిళనాడులో అయితే మొత్తం రోప్ చైనే వేసుకుంటారండి. మన సైడ్ భారతీ మోడలు, తమిళనాడులో రోప్ చైన్ చాలా లావుగా వేసుకున్నాం. వాళ్ళంతా కూడా పంచలోహాలే అండి వాడేది. చాలామంది 100లో మినిమం 40-50% పంచలోహాలు వేసుకుంటారు. మనం ఏమనుకుంటాము, గోల్డ్ అనుకుంటాము. కాదండి, పంచలోహ తాళి చైన్స్ 100% గోల్డ్ లుక్కే ఉంటాయి. ఇవి కూడా లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు, చాలా మంచిది కూడా. ఇప్పుడు గోల్డ్ రేటు పెరిగింది, దొంగతనాలు జరుగుతున్నాయి కాబట్టి అందరూ కూడా ఈ గోల్డ్లో లుక్ లాంటి పంచలోహాలే యూజ్ చేస్తున్నారు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. అన్పాలిష్ అండి ఇది. 2700 with free shipping all over India. 2700 unpolish అండి. పాలిష్ వచ్చి 2800 పడుతుంది. 100 మీకు తేడా ఉంటుంది. ఇది అన్పాలిష్. అన్పాలిష్ కావాల్సిందే వాళ్ళు ఇది బ్లాక్ అయినప్పుడు మీరు లెమన్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. 2700 with free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి కస్టమర్కి 50 రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నానండి. ఇది అన్పాలిష్ అండి, విత్ పాలిష్ ఇది వస్తుంది. తేడా చూడండి, గమనించండి. ఇది విత్ పాలిష్, ఇది గోల్డ్ పాలిష్ ఇచ్చామండి. మినిమం 1 ఇయర్ గోల్డ్ పాలిష్ ఉంటుంది. గోల్డ్ పాలిష్ పోయిన తర్వాత ఇలా వస్తుంది. పాలిష్ కావాలంటే మళ్ళీ మీరు వేయించుకోవచ్చు, లేదంటే ఇలా ఉంటుంది. లెమన్తో నల్లగైనప్పుడు లెమన్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, బ్యూటిఫుల్గా ఉంటుందండి. తమిళనాడులో అందరూ కూడా రోప్ చైన్స్ వేసుకునేది చాలా మంచిదండి. పంచలోహాలు మనకు హెల్త్కు మంచిది, సేఫ్టీకి సేఫ్టీ, లుక్ గోల్డ్ లుక్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. 2800 with free shipping all over India. ఇది 2700 with free shipping, 2700 with free shipping, 2800 with free shipping all over India. Next ఇదొక మోడలు, ఇది కూడా బాగుంటుందండి. చాలామంది పెద్దోళ్ళు అయితే ఇది లైక్ చేస్తారు. ఇది విత్ పాలిష్, ఇది కూడా సేమ్ ప్రైజే 28, 30 ఇంచెస్ 28, 2800 with free shipping all over India. ఈ డిజైన్ కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఇది అన్పాలిష్ మనకి గోపి మోడల్, కటింగ్ మోడల్ అండి. 30 ఇంచెస్ అండి ఇది unpolish. 28, sorry 27 with free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. 27, రోప్ చైన్లో మీరు చూపించాను కదండి, ఆల్మోస్ట్ రోప్ చైన్లో మనకి with polish, without polish stock ఎప్పుడూ ఉంటుందండి. భారతీ మోడల్ అయితే 1 వీక్ టైం ఉంటుంది. ఆర్డర్ ఇస్తే నేను చేసి పంపిస్తానండి. అన్పాలిష్ స్టోన్ బ్యాంగిల్స్ డైలీ వేసుకోవచ్చు, డైలీ వేసుకోవచ్చండి. ప్యూర్ 5 మెటల్ పంచలోహాలు, స్టోన్ డైమండ్ లాగా ఉంటుంది. డైలీ వేసుకోవచ్చు. నల్లగైనప్పుడు లెమన్తో క్లీన్ చేసుకోవచ్చు. సమ్మర్లో మాత్రమే క్లీనింగు, ఇప్పుడైతే క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 2 బ్యాంగిల్స్ వచ్చి మనకు 599 రూపాయలు, 599 with free shipping all over India. 599. 4 pairs కావాల్సింటే తీసుకోండి. 2 జతలు అంటే 2 పేర్స్ అండి, సారీ 2 పేర్స్ కావాల్సింటే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 1100 with free shipping all over India, 1100 అండి. ప్యూర్ 5 మెటల్ అండి, స్టోన్ ఉంటుంది. డైలీ వేర్ బ్యాంగిల్ అండి, అన్పాలిష్, డైలీ వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ డిజైన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇదొక ప్యాటర్న్, అన్పాలిషే, డైలీ వేసుకోవచ్చు. గ్రీన్ అండ్ వైట్ సూపర్ ఉంటుందండి. అన్పాలిష్డ్ డైలీ వేసుకోవచ్చు. వాడే కొద్దీ షైనింగ్ పెరుగుతుందండి. Same price 599 with free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్ని డిజైన్స్ వన్స్ చూపిస్తాను. ఇది రెడ్ వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది. సింగిల్ వేసుకున్నా కూడా బాగుంటుంది. పంచలోహాలు చాలా మంచిది, ప్లస్ గోల్డ్ లుక్ ఉంటుంది. వాటి కోసమే తీసుకుంటే మంచిదండి. గోల్డ్ లాగా ఉంటాయి చూసేకి, మనకు సేఫ్టీకి సేఫ్టీ చేసుకుని హ్యాపీగా, టెన్షన్ లేకుండా, ఏ దొంగల కూడా మనకు ఇబ్బంది ఉండదు. చూడండి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మన దగ్గర పంచలోహ రింగ్స్ కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. మన నెంబరు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. కాల్ మాత్రం చేయొద్దండి. కస్టమైజేషన్ ఇలా ఫింగర్ రింగ్స్కి మీకు నేమ్స్, మా డాటర్ నేమ్ ఇది. మీకు కావాల్సిన వాళ్ళు ఇలా మీ ఎవరు ఏ నేమ్ అయినా ఇచ్చినా కూడా నేమ్ విత్ కస్టమైజేషన్ ఉంటుంది. 1 వీక్ టైం ఉంటుందండి. 1 వీక్లో మీ సైజ్ చెప్తే ఫింగరింగ్ సైజు నేము ఎనామిల్తో చేపించి మీకు పార్సిల్ చేస్తానండి. 599 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా రింగ్. కావాల్సిన వాళ్ళు ఈ డిజైన్స్ ఇలా ఎనామిల్తో చేపించమని నాకు కాంటాక్ట్ చేయొచ్చు. సైజ్ చెప్పాలండి, ఫింగరింగ్ సైజ్ చెప్తే నేను నేమ్ చెప్తే వేపించి పంపిస్తాను. ప్లస్ నెక్స్ట్ ఈ ప్యాటర్న్స్ చూసారు కదా, 599 with free shipping all over India, unpolish అండి. ఈ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఫుల్ వైట్ అండి, చాలా బాగుంటుంది. అన్పాలిషే. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. సేమ్ ప్రైస్ 599 అండి, 1100 4 బ్యాంగిల్స్.
50 రూపీస్ లెస్ ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్ పెట్టాలండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్ పెట్టిన ప్రతి కస్టమర్కి 50 రూపాయలు డిస్కౌంట్ ఇస్తూ నేను ఫ్రీ షిప్పింగ్తో పంపిస్తానండి. మీకు మరి బెస్ట్ క్వాలిటీ డిజైన్స్ చూపిస్తాను. హై క్వాలిటీలోనే మొత్తం డిజైన్స్ కూడా మీకు ఏమేమి ఉన్నాయనేది కూడా చూపిస్తా, ఓపికగా చూడండి. లైవ్లోనే ఉండండి, నేను అన్నీ చూపించేంత వరకు. ఈ డిజైన్ ఆల్రెడీ చూపించాను మీకు. ఒక్క నిమిషం. Okay, multi colour stone bangles అండి, చాలా బాగుంటాయి. Multi colour, pure 5 metal, high quality ఉంటుంది. క్వాలిటీ విషయంలో మీరేం చింతించాల్సిన అవసరం ఉండదు. హై క్వాలిటీని మెయింటైన్ చేస్తాను. మీకు మళ్ళీ ఫీడ్బ్యాక్ కూడా కాంటాక్ట్లో ఉంటాను విత్ వాట్సాప్ ద్వారా. మీరు కాల్ మాత్రం చేయొద్దండి, ఎందుకంటే అన్ని కాల్స్ నేను లిఫ్ట్ చేయలేను. ప్యూర్ 5 మెటల్ అండి. హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంటుంది. డైలీ స్టాక్ వస్తూనే ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఫింగర్ రింగ్స్ కూడా ఉన్నాయి చాలా స్టాకు. ఇది వచ్చి మల్టీ కలరు. 2 బ్యాంగిల్స్ వచ్చి మనకు 950 with free shipping all over India. 950 with free shipping all over India, 950 అండి. వైట్ కూడా అంతే అండి. ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. 24, 26, 28, 22 కూడా అవైలబుల్ ఉందండి. 22 నుంచి 28 వరకు, 210 కూడా ఉందండి. సారీ, 210 వరకు. పింక్ కలర్ అండి, pink super design, ruby pink, high quality ఉంటుంది. 24, 26, 28 అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. బ్యూటిఫుల్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా మీకు 100% గోల్డ్ లుక్ ఉంటుంది. విత్ పాలిష్ అండి. ఇవి విత్ పాలిష్ వేయించాము, గోల్డ్ పాలిషే ఉంటుంది. రూబీ పింకు హై క్వాలిటీ ఉంటుంది. మల్టీ కలర్ అన్ని శారీస్లోకి మ్యాచింగ్ అవుతుంది అనుకునే వాళ్ళు మల్టీ కలర్కి ప్రిఫర్ చేయండి. లేదు అనుకునే వాళ్ళు పింక్, వైట్ కూడా చూపించాను కదా, వైటు అన్పాలిష్ చూపించాను. అవి కూడా కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. బ్లాక్ బ్యాంగిల్స్ కూడా అవైలబుల్ ఉంది. బ్లాక్ స్టోన్ అండి, 26 అండి ఇది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. బ్లాక్ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. డైలీ వేరు తర్వాత మనకి ఇవి కూడా డైలీ వేరు బ్యాంగిల్స్, కొత్త మోడల్ అండి, హై క్వాలిటీతో. మీరు ఈ పంచలోహ bangles, gold design copy designs మీరు ఎక్కడా నాకు తెలిసి చూసిండరు. 28 సైజ్ అండి. ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. మీరు వాట్సాప్ ద్వారా నాకు కాంటాక్ట్ కండి. వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ కండి. నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. 28 సైజు, ఇది గోల్డ్ లుక్ ఉంటుంది, గోల్డ్ డిజైన్ అండి. ప్యూర్ 5 మెటల్ పంచలోహ బ్యాంగిల్స్ అండి. ప్యూర్ 5 మెటల్, 5 మెటల్ పంచలోహాని హై క్వాలిటీ ఉంటుందండి. క్వాలిటీ విషయంలో మీరు అడగాల్సిన అవసరమే లేదు. మీకు కాంటాక్ట్లో ఉంటాను విత్ వాట్సాప్ ద్వారా. ఎలా యూజ్ చేసుకోవాలనేది కూడా మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తానండి. స్టోన్ వస్తుంది ప్లస్ ఇలా చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇదైతే పంచలోహం ఎవరి దగ్గర కూడా లేని డిజైన్స్ నేను మీకు ఈరోజు చూపిస్తున్నాను లైవ్లో.
పంచలోహంలో ఈ డిజైన్స్ ఎవరి దగ్గర కూడా లేవండి. First time gold designs copy డిజైన్స్తో చేయించాను. ఇది చూడండి, ఈ బ్యూటిఫుల్ డిజైన్ చూడండి. ఇది కూడా గోల్డ్ డిజైన్, డైలీ వేసుకోవచ్చు మీరు. స్టోన్ ఉంటుంది ప్లస్ ప్లెయిన్ ఉంటుంది. సమ్మర్లో మాత్రమే లెమన్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడైతే క్లీనింగే అవసరం లేదు, మీరు వాడే కొద్దీ షైనింగ్ ఉంటుంది. ఈ డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది. ఇంకొక డిజైన్ చూపిస్తాను. బ్యూటిఫుల్ డిజైన్ అండి. సింగిల్ స్టోను బాగుంటుంది చూడండి. బ్యూటిఫుల్ డిజైన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చి 650 విత్ ఫ్రీ షిప్పింగు. మీరు మన ఛానల్ ద్వారా వస్తే సబ్స్క్రైబ్ చేసుకున్నారు అంటే 50 రూపాయలు డిస్కౌంట్ ఉంటుందండి. ఓల్డ్ కస్టమర్ కావచ్చు, ప్లస్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న కస్టమర్ కావచ్చు, 50 రూపాయలు డిస్కౌంట్ ఉంటుంది. ఎవరైనా కూడా మనం తెలిసిన వాళ్ళ దగ్గరే కొంటా ఉంటే వాళ్ళు మన దగ్గరే మన నమ్ముకొనే వస్తున్నారు కదా అని చెప్పి షాప్లో అయినా రేటు తగ్గిస్తారండి. అలాగే నేను నా కస్టమర్స్కి నేను 50 రూపీస్ లెస్ చేస్తున్నాను. ప్రతి ఒక్క డిజైను చూపిస్తాను చూడండి. Double stone white and ruby pink double stone, super design. 650. మన ఛానల్ ద్వారా వచ్చిన వాళ్ళకి 600. మన ఛానల్ ద్వారా బుకింగ్ చేసుకున్న వాళ్ళు 600 విత్ ఫ్రీ షిప్పింగ్. కొత్త వాళ్ళకి 650 విత్ ఫ్రీ షిప్పింగ్. చూడండి, హై క్వాలిటీ ఉంటుంది, చాలా బాగుంటుందండి. లెమన్తో క్లీన్ చేయాల్సిన అవసరమే లేదు. మీరు సమ్మర్ వరకు డైలీ హ్యాపీగా వేసుకోవచ్చు. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది చూడండి. డిజైన్స్, ఇది డిజైన్, ఇది గోల్డ్లో ఉండే డిజైన్ అండి. పంచలోహంలో మీకు ఎక్కడ దొరకదు. ఇదే ఫస్ట్ టైం మీకు ఫస్ట్ టైం చూస్తున్నారు. ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఈ డిజైన్స్ అయితే లిమిటెడ్ స్టాక్ ఉంది. నాకు తెలిసి ఈరోజు అయిపోతుందండి ఈ స్టాకు. టుడే ఓన్లీ ఉంటుంది. మళ్ళీ 1 వీక్ వస్తుందండి స్టాకు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఈ డిజైన్ కావాలన్నా ఈ సేమ్ ప్రైస్ ఇవి కూడా 650 with free shipping all over India. మన ఛానల్ ద్వారా బుకింగ్ చేసుకున్న వాళ్ళకి 600 అండి. ఇది చూపించాను అనుకుంటా, చాలా బాగుంటుందండి. ఇది కూడా హై క్వాలిటీ ఉంటుంది. తర్వాత మీకు అన్పాలిష్ కూడా చూపిస్తాను. అన్పాలిష్లో డైలీ వేర్ బ్యాంగిల్స్ ఇవి సన్నగా ఉంటాయి. లాస్ట్ టైం నేను ఇవి గిఫ్ట్ ఇచ్చానండి ఒక కస్టమర్కి. అంటే దసరా ఆఫర్ పెట్టాను. లక్కీ డ్రా ద్వారా షాప్లోనే ఇచ్చానండి. 4 బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 4 bangles 800 with free shipping. Single bangle అయితే 400 with free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. 4 కావాలంటే కూడా 4 తీసుకోవచ్చు. 800 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇదొక design, beautiful design. Pair 400 with free shipping all over India. High quality ఉంటుంది. క్వాలిటీ విషయంలో మీరు ఎప్పుడైనా నన్ను అడగచ్చండి, హై క్వాలిటీ ఉంటుంది. లెమన్తో క్లీన్ చేసుకోవాలి. సమ్మర్లో మాత్రమే, రెగ్యులర్గా కూడా వాడుకోవచ్చు. సమ్మర్లో మాత్రం క్లీన్ చేసుకోవాలి డైలీ వేసుకుంటే. లేదంటే ఫంక్షన్ వేర్ వేసుకునే వాళ్ళకు క్లీనింగే అవసరం లేదు. ఇది చూడండి, బ్యూటిఫుల్ డిజైన్. ఇది కూడా కొత్త డిజైన్ అండి, చాలా బాగుంటుంది. Pair 400 with free shipping all over India. 4 గాజులు కావాలంటే 800 with free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఇది ఒక డిజైన్. తర్వాత మీకు గోల్డ్ పాలిష్తో ఉండే బ్యాంగిల్స్ కూడా చూపిస్తాను. గోల్డ్ పాలిష్ అండి, పాలిష్ వేయించాను. ఇది చూడండి, గోల్డ్ పాలిష్ అండి. 400 with free shipping all over India. కావాల్సిన వాళ్ళు గోల్డ్ పాలిష్ కావాలంటే గోల్డ్ పాలిష్ వేయించి పంపిస్తాను. సేమ్ ప్రైజే రెండు, అన్పాలిష్ పాలిష్ సేమ్ ప్రైస్ ఉంటుంది. పాలిష్ కావాలి అనే వాళ్ళకు పాలిష్ వేయించి పంపిస్తాను. అయితే gold polish minimum 1 year polish ఉంటుంది. పాలిష్ పోయిన తర్వాత మళ్ళీ లెమన్తో క్లీన్ చేసుకోవాలి. బాడీలో హీట్ లేకుండా ఉండే వాళ్ళకి క్లీన్ చేయాల్సిన అవసరమే లేదండి. హీట్ ఉండే వాళ్ళు మాత్రమే క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చూడండి, చాలా వెయిట్ ఉంటుందండి, సన్నగా ఉంటుంది, చాలా బాగుంటుంది డిజైను. సేమ్ ప్రైజే అండి, 400 with free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పంచలోహంలో మనకు స్టోన్ బ్యాంగిల్స్ అయితే చాలా వైట్లో చాలా స్టాక్ ఉందండి ఈరోజు. వైట్లో మనకి చాలా స్టాక్ ఉంది, వైట్ చాలా స్టాక్ వచ్చింది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని, all sizes available. Only 2 day మాత్రమే ఉంటుంది, స్టాక్ అయిపోతుంది. వెంటనే బుకింగ్ చేసుకోండి. హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంది కాబట్టి తొందరగా అయిపోతాయండి. అందుకోసమని మీకు చెప్తున్నాను కాబట్టి ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. పంచలోహంలో ఫింగర్ రింగ్స్ కూడా చూపిస్తాను. బ్లాక్ బీడ్స్, బుట్టాసు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. బట్ మనకు టైం లేదన్నీ చూపించడానికి. ఫింగర్ రింగ్స్ చూపిస్తాను. 17 సైజు. ఈ ఫింగర్ రింగ్స్ చూడండి ఎంత వెయిట్ ఉన్నాయో చూడండి, మందంగా ఉన్నాయి. వాడితే షైనింగ్, ఫుల్ షైనింగ్ వస్తుంది, చాలా బాగుంటుందండి. 400 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మందంగా ఉంటుంది, స్టోన్ క్వాలిటీ కూడా బాగుంటుందండి. మనకి ఇలా ఆల్ సైజెస్ ఉన్నాయి. పిక్స్ నేను ఆల్రెడీ మీకు షార్ట్స్లో పెట్టాను చూడండి, షార్ట్స్లో ఉన్నాయి. ఇలా చూపించే కూడా టైం ఉండదు కాబట్టి షార్ట్స్లో పెట్టాను. ఒకసారి మీరు షార్ట్స్ చూడండి, ఆల్ సైజెస్ డిజైన్స్ కనపడతాయి. ఇలా చూపిస్తూ పోతే మీకు టైం వేస్ట్ అవుతుంది, అందుకని చెప్పి నేను ఫింగర్ రింగ్స్ చూపించడానికి వీలవ్వట్లేదు. పంచలోహంలో బ్లాక్ బిట్స్ 1600 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. పంచలోహంలో బ్లాక్ బిట్స్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి చూడండి. లక్ష్మీదేవి ఇలా బ్లాక్ బిట్స్, సో డబల్ లైన్ వస్తుంది, హై క్వాలిటీ ఉంటుంది, 30 ఇంచెస్ ఉంటుంది. 1600 విత్ ఫ్రీ షిప్పింగ్. 100% గోల్డ్ లాగా ఉంటుందండి, గోల్డ్ పాలిష్ అండి ఓన్లీ వీటికి. డాలర్కి అయితే పాలిష్ లేదు, అన్పాలిష్. ఇది ఒక బ్యూటిఫుల్ డిజైన్, ఇది కూడా బాగుంటుంది, సేమ్ ప్రైస్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching Srilatha collections. Thank you.